సహస్ర, స్కూల్కి పోదాం పదా.
పోతా.
పా మరి.
చిన్న బాటిల్ నాకు లాలా గిన్నె చెప్పతానే.
చిన్న బాటిల్లో లాల పోయాను, లాల పెట్టన్నా?
అంటూ చిన్న బాటిల్ గిన్నె చెప్పతానే.
పెద్ద బాటిల్ పెట్టన్నా మరి?
పెట్టు.
ఓకే, ఇంకా?
టిఫిన్ బాటిల్ పెట్టు.
టిఫిన్ బాక్స్ కూడా పెట్టన్నా? టిఫిన్ బాక్స్లో ఏం పెట్టాలి?
బిస్కెట్లు పెట్టు.
బిస్కెట్లు పెట్టన్నా?
చాక్లెట్లు పెట్టు.
చాక్లెట్లు కూడానా? సరే, ఇంకా?
పెద్ద బాటిల్ పెట్టు.
పెద్ద బాటిల్ పెడతా.
ఇంకా?
సరే, వెళ్దామా ఇక?
నువ్వే చించేస్తా.
నేనే దించేస్తా.
నువ్వే చెప్పులేస్తా.
నేనే చెప్పలేస్తా.
నువ్వే చాలిని కావ పెద్దమ్మకి ఇచ్చి, నువ్వు ఇంకా కాడుని.
కాయ పెద్దమ్మకిచ్చి.
చాలిని కావ పెద్దమ్మకి ఇచ్చి నువ్వు.
చెప్పు.
నువ్వు.
చూడు.
నువ్వు నన్ను దా.
నిన్ను తీసుకురావన్నా? చెల్లెని కాయ పెద్దమ్మకిచ్చి నిన్ను తీసుకురావన్నా?
నా చాలిని కావ పెద్దమ్మకి ఇచ్చి నువ్వు నన్ను మన చీచచ్చి పిచ్చి కొనుకొచ్చి.
బిచ్చిట్ కొనుకొచ్చినావా? ఇప్పుడు కూడా అట్లనే తెచ్చరా అన్నా?
చీచా.
మరి.
పిచ్చి కొంక, చోపులు కొంక, చాకెట్లు కొంక, అన్ని కొంక.
అన్ని కొంకరా అన్న? నీకేనా అన్ని, చెల్లె కూడానా?
దాను పిచ్చి కొంక దాను.
రౌండ్ రౌండ్ బిస్కెట్ కొనుకరా అన్న? రౌండ్ రౌండ్ బిస్కెట్లు ఉంటాయా?
అంతే.
అవునా?
ఆపులు.
ఓపులు ఓపులు షాపులు ఉన్నాయా?
ఉన్నాయి.
సరే, కొనుక్కొద్దాం. గన్నున్నాయా?
చాలికొద్ది నీకొద్ది నాకు నాకొద్ది నాన్నకొద్ది నాకొద్ది నాన్న నాకొద్ది చాలికొద్ది నాన్నకొద్ది నాకొద్ది నీకొద్ది అన్నకి కొనుక్కొద్దాం.
అందరికి కొనుక్కొద్దామా? ఓకే, సరే, వెళ్దామా స్కూల్కి?
వెళ్దాం.
దా మరి, దా దా మేడం దా.
పెద్ద ఉన్నట్టున్నా.
పెద్దగా ఉన్నావా నువ్వు? ఎంత?